హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పద్నాలుగు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవైతే మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏదైనా తెలుసుంటే కింద కమెంట్ చేయండి. అలాగే ఇవి మీకు యూజ్ అవుతాయా లేదా అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ధనియాలు అయితే ఉంటాయి కదా, ఈ ధనియాలు మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఏ విధంగా ఎలా ఉపయోగపడతాయి అనేది చెప్తాను. ఫస్ట్ అయితే ధనియాలను అయితే తీసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ధనియాలు అయితే సరిపోతుంది. వీటిని మెత్తగా పేస్ట్ చేసి అంటే పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ప్రతిరోజు పౌడర్ చేసుకోవాల్సిన పని ఉండదన్నమాట. చూడండి, ఇలా మనం ధనియాల పొడిని మిక్సీ పట్టేసి ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి, ఇది మరీ ఎక్కువ మరగకుండా గోరువెచ్చగా, అంటే గోరువెచ్చగా కంటే కొద్దిగా వేడయ్యేటట్టుగా వేడి చేయాలన్నమాట. ఈ వాటర్ని వేడి చేసేసి ఇప్పుడైతే ఒక కప్పులేకైతే పోసేసుకోండి. ఇలా కప్పులేకి పోసుకొని మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా ధనియాలని, ఆ పొడిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసేసుకోండి. ఇది మన జుట్టుకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకు అంటే ఒక్కోసారి జుట్టు బాగా రాలిపోతుంది, అలాగే ఫీవర్ అలా వచ్చినప్పుడు ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది, టైఫాయిడ్ అలా వచ్చినప్పుడు. అందుకోసమని జుట్టు ఊడకుండా ఉండాలి, జుట్టు స్ట్రాంగ్గా ఉండాలి, అలాగే కుదుర్లు గట్టిపడాలి అని అంటే ఇలా కనుక మనం ఈ వాటర్ని తీసుకుంటూ ఉన్నామంటే మనకి జుట్టు అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే బాగా పెరుగుతుంది, ఊడిపోవడం తగ్గిపోతుంది. ఇంకా సెకండ్ టిప్ చూడండి, మనమైతే మునక్కాడలు అయితే తెచ్చుకుంటాం కదా, ఇవి మనం ఇంత పొడుగ్గా తెచ్చుకున్నప్పుడు, ఇవి పెద్దవి తెచ్చుకున్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టాలంటే వీటిని ఇవి సరిపోవు. అలాగే కట్ చేసి పెడితే ఒక్కొక్కసారి వాడిపోతూ ఉంటాయి. అలాగే మనం బయట పెట్టేసామంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈరోజు తెచ్చుకున్నామంటే రేపటికే అవి అంతా వాడిపోయి యాలాడబడిపోతాయి అన్నమాట. అందుకోసమని ఇవి ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి. మనం బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వారం రోజుల వరకు కూడా తెచ్చినవి తెచ్చినట్టుగానే ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఇంత సైజులో కట్ చేసుకోవాలన్నమాట. అది నేను ముడి అలానే ఉంది, అలానే కట్ చేసేసాను. తర్వాత ఇలా ఒకసారి కట్ చేసేసి మళ్ళీ లెవెల్గా పెట్టేసుకొని మళ్ళీ కట్ చేయండి. ఇంత సైజు ఉంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. చూడండి, మొత్తం అయితే ఇలా పైన కింద కొసలు కాడలు తీసేసి ఇలా అయితే కట్ చేసేసుకొని ఇప్పుడు మొత్తం కలిపేసి దారం అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా దారం కట్టేసినామంటే మనకి ఇది అంటే ఒక్కొక్కటి లేకుండా ఇలా మొత్తం మూట మాదిరి, అంటే ఇలా ఇలా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మనం మూట కట్టినట్టుగా అయిపోతుంది. ఇప్పుడైతే దీన్ని మనము ఏదైనా ఒక క్లాత్లో కానీ, లేదు అని అంటే ఒక ఏదైనా నాప్కిన్ ఉంటుంది కదా, లేదంటే ఇలాంటివి ఏదైనా మనం తల పెట్టుకునేటివి ఉంటాయి కదా, అలాంటి దానిలో పెట్టేసుకున్నా, లేదంటే క్లాత్లో చుట్టి పెట్టినా మనకైతే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇదైతే వాటర్లో తడపాలి. నేనైతే వాటర్లో తడిపి ఇలా అయితే పెడుతున్నాను చూడండి. ఇప్పుడైతే చూడండి, ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఇవి మునక్కాడలు అనేది ఎన్ని రోజులున్నా తాజాగా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే అప్పుడప్పుడు వాటర్ చల్లుతూ ఉండాలన్నమాట. ఆ క్లాత్ అనేది ఎండిపోకుండా వాటర్ చల్లుతూ పెట్టేసామంటే వన్ వీక్ వరకు కూడా బయట పెట్టిన తాజాగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసుకున్నామంటే ట్వంటీ డేస్ అయినా ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మునక్కాడల్ని ఈ విధంగా చేసి స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. తీసుకొని దాన్ని ఇలా ఒక మూడు నాలుగు పాయలుగా తీసేసుకోండి. తర్వాత దీన్ని ఇలా రోట్లో, అంటే ఒక చిన్న రోట్లో కానీ లేదంటే ఒక ఏదైనా ప్లేట్ పైన కానీ ఇలా దంచండి. మనం దంచేటప్పుడే పొట్టు అనేది వస్తుందన్నమాట. మనకి పూర్తిగా పొట్టు వలవాల్సిన అవసరం లేదు. అసలు లావు లావు పొట్టు ఏదైనా ఉంటే తీసుకో తీసేస్తే సరిపోతుంది. లేదు అని అంటే అలా ఉన్నా ఏం కాదనమాట. చూడండి, ఇలా అయితే ఒక గిన్నెలకైతే వేసేసుకొని అలాగే ఒక గ్లాస్ అంత వాటర్ అయితే పోసి దీన్ని స్టవ్ పైన పెట్టేసేయాలి. స్టవ్ పైన పెట్టేసి ఇది వేడెక్కాలన్నమాట. అంటే ఉడికినట్టుగా కావాలి. ఆ మనకి వెల్లుల్లిపాయల ఫ్లేవర్ మొత్తం ఆ వాటర్లోకి అయితే దిగుతుంది. ఇలా వేడి చేయడం వల్ల ఇలా ఉడుకు వస్తుంది కదా. ఇప్పుడు మనం అన్నం వండేటప్పుడు ఎలా ఉడుకుతుందో ఆ విధంగా ఉడుకు వస్తుంది. అప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే కొద్దిగా పసుపునైతే యాడ్ చేయాలి. ఇలా పసుపుని యాడ్ చేయడం వల్ల ఈ మనకి ఈ పసుపు వెల్లుల్లిపాయల ఫ్లేవరు మనకి గొంతుకు అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా ఒక్కొక్కసారి గొంతు రాసినట్టుగా అవుతుంది, ఒక్కొక్కసారి మింగనివ్వదు, ఒక్కొక్కసారి అంతా నొప్పి తీస్తూ ఉంటుంది అనమాట. లేదు అని అంటే జలుబు కూడా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ అయినా ఈ వేడికి కూడా జలుబు చేస్తుంది. అందుకోసమని ఇలా మనము ఉడగట్టేసుకున్న ఈ పసుపు వెల్లుల్లిపాయ వాటర్ని గొంతులో పోసుకొని పుక్కిలించామనుకోండి, చిటికెలో మీ సమస్యలన్నీ మాయమైపోతాయి అన్నమాట. గొంతు నొప్పి ఉన్నా, గొంతు మంట తీస్తూ ఉన్నా తగ్గిపోతుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే మనమైతే ప్రతిరోజు అన్నం వండేటప్పుడు ఇలా బియ్యాన్ని అయితే కడుగుతూ ఉంటాం కదా. ఇప్పుడైతే ఫస్ట్ ఒకసారి అయితే బియ్యాన్ని కడిగేసేయండి. ఇప్పుడు ఫస్ట్ కడిగిన బియ్యం వాటర్ని అయితే వంచేసేయండి సింక్లో, ఇవి పనికిరావన్నమాట ఈ వాటర్. తర్వాత సెకండ్ టైం ఈ విధంగా మనం బియ్యాన్ని కడుగుతాం కదా, ఈ వాటర్ని అయితే మనము ఇలా వంచేయకుండా ఇలా అయితే ఒక గ్లాస్లోకైతే తీసి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఫస్ట్ టైం కాక సెకండ్ టైం కడుగుతున్నా కదా, ఈ వాటర్ని అయితే ఒక గ్లాస్ అంత వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఇది ఎందుకు అనేది కూడా చెప్తాను. ఇప్పుడు ఈ వాటర్ని, ఈ బియ్యం కడిగిన వాటర్ని కనుక మనము రెగ్యులర్గా ఒక ఫిఫ్టీన్ డేస్ తాగామంటే పీరియడ్స్ అంటే చాలామందికి వైట్ డిశ్చార్జి అలాగే వైట్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదా, వారికైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది రెగ్యులర్గా తాగుతూ ఉన్నామంటే అసలు వైట్ డిశ్చార్జ్ అనేది అస్సలు కానే కాదు. అలాగే మనం ఇలా డైరెక్ట్గా తాగలేకుంటే కొద్దిగా షుగర్ వేసుకొని తాగేసేయండి, ఈజీగా తాగేసేయచ్చు. ఇలా రెగ్యులర్గా తాగుతూ ఉన్నామంటే ఫిఫ్టీన్ డేస్కి అయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కావాలంటే ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వాటర్ని అయితే తీసుకోండి. దాంట్లో ఇలా పసుపునైతే వేయండి. ఈ వాటర్ కూడా గోరువెచ్చని అనమాట, ఎక్కువ వేడి కాదు, లైట్ గోరువెచ్చగా ఉండే వాటర్ అయితే తీసుకొని దీంట్లో పసుపును వేసేసి అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయను పిండేసేయండి. అలాగే కొద్దిగా హనీ కూడా వేసేసుకోవాలి. ఇలా హనీ కూడా వేసేసి తర్వాత దీంట్లోనే కొద్దిగా అల్లం ముక్క ఇలా దంచేసి వేయాలన్నమాట. ఈ అల్లం ఫ్లేవర్ కూడా ఆ వాటర్ లెక్కైతే దిగుతుంది. ఇలా వేసేసుకొని ఈ వాటర్ని కనుక పీరియడ్స్ వచ్చినప్పుడు చాలామందికి కడుపు విపరీతంగా నొప్పి తీస్తూ ఉంటుంది కదా, కడుపు నొప్పితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, వారికైతే చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే నేను ట్రై చేసి మీకైతే చెప్తున్నాను. కడుపు నొప్పికి రకరకాల ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు కదా పీరియడ్స్ టైంలో వచ్చే కడుపు నొప్పికి, అస్సలు అలాంటివి ఏ ట్యాబ్లెట్స్ వాడకూడదనమాట. ఇలా న్యాచురల్గా ఇంట్లో హోమ్ రెమెడీని తయారు చేసుకొని తాగి చూడండి, మీ కడుపు నొప్పి మాయమైపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అన్నం వండుతూ ఉంటాం కదా, అన్నం వండేటప్పుడు కొద్దిగా అంటే మనము కరెక్ట్గా ఎసురు కంటే కొద్దిగా ఎక్కువగా పోసుకొని గంజినైతే వంచేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ ఎసురు పోసుకొని పల్చగా వచ్చేటట్టు గంజి కాకుండా కొద్దిగా గంజి తిక్కుగా వచ్చేటట్టు ఎసురు కొద్దిగా తక్కువ పోసుకొని అన్నాన్ని అయితే ఈ విధంగా మనం ఉడికిన తర్వాత వంచేసేసేయండి. గంజి ఎప్పుడైనా సరే తిక్కుగా ఉండాలన్నమాట దీనికైతే. చూడండి, ఇలా తిక్కుగా ఉండే గంజిలో పూర్తిగా చల్లారనివ్వాలి. దీన్ని మన తల గనక పట్టించామనుకోండి, చల్లగా అయిన తర్వాత మన జుట్టు అనేది బాగా పెరుగుతుందన్నమాట. అలాగే నేను కొంచెం గంజిని అయితే తీసి పెడుతున్నాను, ఇది కూడా ఎందుకు అనేది చెప్తాను. ఈ గంజిని మనం దీంట్లో కొద్దిగా ఆయిల్ కావాలంటే మనం ఆయిల్ వేసుకోవచ్చు అనమాట. ఇలా గంజి ఎప్పుడైనా సరే తిక్కుగా ఉండాలి, పల్చగా ఉండకూడదు. ఇలా తిక్కుగా ఉంటే జుట్టుకైతే బాగా పడుతుంది. ఇలా తిక్కుగా ఉన్న గంజిలో కావలిస్తే మీకు కొద్దిగా ఆయిల్ వేసుకొని తలకు పట్టించేసి ఒక వన్ అవర్ తర్వాత తల స్నానం చేసామంటే జుట్టు ఊడిపోవడము తగ్గిపోతుంది, జుట్టు కుదుళ్ళు స్ట్రాంగ్గా అవుతాయి, అసలు మన జుట్టు అనేది చాలా స్మూత్గా అవుతుంది. ఇది రెగ్యులర్గా వాడచ్చు, లేదంటే వీక్లీలో ఒక త్రీ డేస్ అయినా కంపల్సరీగా వాడి చూడండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కొద్దిగా గంజి అయితే తీసి పెట్టాం కదా, ఆ గంజిని అయితే ఇప్పుడైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే తీసుకోండి. ఈ గంజి కూడా మనకి ఎందుకు పనికొస్తుందంటే మన మొహం పైన పింపుల్స్ వచ్చి మచ్చలు ఏర్పడి ఉంటాయి కదా, ఆ మచ్చలు పోకుండా ఉన్నప్పుడు ఇలా ఆ గంజిలో కొద్దిగా అంటే కొద్దిగా పసుపును వేసేసి ఇలా బాగా కలిపేసి ఈ పసుపుని మనకి ఈ గంజి పసుపు కలిపిన వాటర్ని పింపుల్స్కు మచ్చలు ఏర్పడి ఉంటాయి కదా, నల్ల మచ్చలు, వాటిపైన రోజు అప్లై చేసుకుంటూ ఉన్నామంటే మచ్చలు అనేది పూర్తిగా తగ్గిపోయి అసలు మచ్చలు ఉన్నాయా ఇక్కడ ఉండినాయా అనేటట్టుగా అయిపోతాయన్నమాట.
చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అసలు మచ్చలు అనేది కనపడనే కనపడవు, పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. ఇది మనకి స్కిన్కు మొత్తం పట్టించిన స్కిన్ డిసీజ్ ఉన్నదనుకోండి, ఆ డిసీజ్ ఉన్న చోట కానీ లేదంటే బాడీ మొత్తం కానీ పట్టించేసేసుకొని తల మనము తలస్నానం చేసే రోజు మొత్తం బాడీకి ఫేస్కు అంతా పట్టించేసి స్నానం చేసామంటే కూడా చాలా బాగా అవుతుందన్నమాట. స్కిన్ అయితే చాలా స్మూత్గా అవుతుంది. ట్రై చేయండి, స్కిన్ డిసీజ్ ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా సమ్మర్ వచ్చేసింది. అందరు కొత్త చింతపండు ఉంది తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా. నా దగ్గర అయితే లాస్ట్ ఇయర్ తెచ్చుకున్న చింతపండు అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా పాత చింతపండునే ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు మనము చింతపండునే కొత్త తెచ్చుకున్నప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలనేది మీకు షేర్ చేస్తున్నాను. ముందుగానే తెచ్చుకున్నప్పుడు మీరు కూడా స్టోర్ చేసుకుంటారనేసి. ఫస్ట్ అయితే చింతపండుని ఇలా పొడి పొడిగా చేసేసుకోవాలన్నమాట, ముద్ద లేకుండా. అలాగే దీంట్లో విత్తనాలు కానీ ఏదైనా పీచు ఉన్నా ఏదైనా ఉన్నా కూడా నీట్గా తీసేసుకోండి. వీలైతే ఒక గంట ఎండలో ఆరబెట్టేసేయండి. ఎండలో ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ఈ చింతపండుని ఇలా ఒక డబ్బా కానీ లేదు అని అంటే జాడీలు ఉంటాయి కదా పాతకాలంలో పచ్చళ్ళు పెట్టుకునే జాడీల్లో కానీ పెట్టేసుకోవచ్చు అనమాట. కింద కొద్దిగా ఉప్పును వేసేసి తర్వాత ఇలా చింతపండుని అయితే వేయండి. వేసేసిన తర్వాత మధ్యలో కొన్ని లవంగాలను అయితే వేయండి. లవంగాల ఘాటు కూడా చీమలు పట్టవు. తర్వాత మిగతా చింతపండును కూడా వేసేసి ఇంకా పైన మళ్ళీ కొద్దిగా కల్లుప్పును అదేనండి లావు ఉప్పునైతే వేయండి. ఇలా వేసి పెట్టడం వల్ల ఆ ఉప్పు వేయడం వల్ల చింతపండు అనేది పురుగు పట్టదు. అలాగే లవంగాలు వేయడం వల్ల కలర్ చేంజ్ కావడం కానీ పురుగు పట్టడం కానీ జరగదన్నమాట. అస్సలు మనం తెచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది సంవత్సరం పాటు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇప్పుడైతే సమ్మర్ కదా, మనం ఎగ్స్ ఎక్కువగా తెచ్చుకున్నామంటే తొందరగా కుళ్ళిపోయి పాడైపోతూ ఉంటాయి. మనం ఎగ్స్ ఎక్కువగా తెచ్చుకున్నా అవి తొందరగా పాడవకుండా ఉండాలంటే దీనికి ఏదైనా ఎగ్గుకు ఒక్కొక్క ఎగ్గుకు కొద్దిగా ఆముదం రుద్ది పెట్టేసినా పైన కింద చివర్ల కుళ్ళిపోవన్నమాట. అలాగే మనము ఎగ్స్ను ఇలా జొన్నల్లో పెట్టినా కూడా తొందరగా పాడవవు. మనకి ఫ్రిడ్జ్లో ప్లేస్ లేనప్పుడు మనం బయట పెట్టేసుకోవాల్సి వచ్చినప్పుడు బయట డైరెక్ట్గా కాకుండా ఇలా జొన్నల్లో పెట్టి పెట్టుకున్నారనుకోండి, అవి కదలకుండా ఒకదానికొకటి తగులుకొని బ్రేక్ కాకుండా ఉంటాయి. అలాగే తొందరగా చెడిపోకుండా ఉంటాయి అన్నమాట. కుళ్ళిపోవడము పాడైపోవడం జరగకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి హార్ట్కు చాలా బాగా ఉపయోగపడే ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే రెండు తమలపాకులను అయితే తీసేసుకోండి. రెండు తమలపాకులను తీసేసుకొని ఇలా ఒక వెల్లుల్లిపాయను కూడా పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఇలా వెల్లుల్లిపాయను కూడా కట్ చేసిన తర్వాత అలాగే ఒక చిన్న అల్లం ముక్కను కూడా తీసుకొని ఇలా పైన తొక్క తీసేసి ఇలా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. అల్లం ఎప్పుడైనా సరే తొక్క కంపల్సరిగా తీసేసుకోవాలన్నమాట. తొక్క అనేది అస్సలు వాడకూడదు అల్లం తొక్క. తర్వాత దీంట్లో కొద్దిగా హనీ వేసేసుకొని దీన్ని వీలైతే మెత్తగా దంచేసుకొని దీన్ని డైలీ మార్నింగ్ పరగడుపున తీసుకున్నా లేదు అని అంటే డే బై డే తీసుకున్న హార్ట్కు చాలా మంచిదన్నమాట. హార్ట్కు బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. రక్తనాళాల్లో ఏదైనా ఉన్నా చేరి ఉన్నా ఇది తినడం వల్ల పూర్తిగా క్లియర్గా అవుతాయి అన్నమాట.
చాలా బాగా పనిచేస్తుంది హార్ట్కు, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బీట్రూట్ రసం ప్రతిరోజు తాగుతూ ఉంటాం కదా, బీట్రూట్ జ్యూసు. అలా తా మనము జ్యూస్ చేసుకున్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల అంత అయితే పక్కకైతే తీసేసుకోండి. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా పసుపునైతే యాడ్ చేయండి. అలాగే పసుపు, అలాగే శనగపిండి, శనగపిండి తర్వాత కొద్దిగా కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడి, అలాగే పెరుగు ఉంటే పెరుగును కూడా యాడ్ చేయండి. ఇలా ఈ నాలుగిటిని వేసేసి బాగా కలపండి. ఇలా పెరుగు, అలాగే కాఫీ పొడి, శనగపిండి, పసుపు, ఈ నాలుగు బీట్రూట్ రసంలో కలిపేసి దీన్ని కనుక మన ఫేస్కు ఫేస్ ప్యాక్ కనుక వేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా అంటే చాలా గ్లోగా వస్తుంది. అసలు మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఫేషియల్ చేయించుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఇలా బీట్రూట్ జ్యూస్ తోటి కనుక మనం ఫేషియల్ చేసుకున్నామంటే మన ఫేస్ అనేది బీట్రూట్ మాదిరే చాలా షైనింగ్గా కనిపిస్తుంది అనమాట. షైనీ షైనీగా ఉంటుంది. చూడండి ఎంత గ్లోగా కనిపిస్తుందో. ఇలా వీక్లీలో ఒక టూ టైమ్స్ చేసామంటే మన ఫేస్ అనేది నిగనిగలాడిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పప్పు అయితే చేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఉదయం చేసినా ఒక్కొక్కసారి టైము ఆరు ఏడు అయ్యేసరికి పప్పు పాసిపోతుంది అనమాట. పాసిపోయి పాడైపోతుంది. మనము ఆ పాసిపోయిన పప్పుని తినలేము, అలా అని రోజు వేస్ట్ చేసుకుంటూ ఉండలేము. మనం ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పప్పు పాడవకుండా ఉండాలి, మరుసటి రోజు వరకు కూడా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. మనం ఫస్ట్ పప్పు చేసిన వెంటనే దాన్ని మనం తినకముందే మనకి ఎంతైతే సరిపోతుందో, మిగతా పప్పు ఎంతైతే ఎక్స్ట్రా ఉంటుందో ఆ పప్పుని ఇలా ఒక గిన్నెను వేడి చేసేసి డైరెక్ట్గా అండి, దాంట్లో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. గిన్నెలో వేడి చేసేసి గిన్నె వేడైన తర్వాత ఈ పప్పునైతే వేయండి. పప్పును వేసేసి ఇలా గిన్నె చల్లారేంత వరకు ఉన్నించి తర్వాత ఒక ప్లేస్లో మూత పెట్టేసి పెట్టేసామంటే పప్పు మరుసటి రోజు వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చాలా బాగుంటుంది, ఇప్పుడే చేసినట్లుగా ఉంటుంది. ట్రై చేయండి. గిన్నె కాల్చి పప్పునైతే తీసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మెంతులు అలాగే కలోజీ సీడ్స్ ఉంటే కనుక మీ జుట్టు అయితే ఇంకా పెరగడం ఎవ్వరూ ఆపలేరు. అలాగే జుట్టు కూడా చాలా స్ట్రాంగ్గా నల్లగా అయిపోతుంది అనమాట. ఇవైతే కలోంజీ సీడ్స్ అనమాట. ఇప్పుడైతే వీటిని మనం ఎలా తయారు చేసుకోవాలి, వీటితోటి ఆయిల్ అనేది చూద్దాము. చూడండి ఇప్పుడైతే ఈ కలోంజీ సీడ్స్ అయితే మనకి ఈ కలోంజీ సీడ్స్, అలాగే మెంతులు, అలాగే ఆయిలు, అలాగే ఆముదము, ఇవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక మూడు టేబుల్ స్పూన్ల లేదంటే రెండు టేబుల్ స్పూన్ల అనేది మీ ఇష్టము తీసేసుకోండి. దాన్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మనం ఎక్కువగా తయారు చేసి పెట్టుకున్న ఏమీ కాదనమాట. అలాగే ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కలోంజీ సీడ్స్ తీసుకున్నాం కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల మెంతులు కూడా తీసుకొని మిక్సీ పట్టేసుకొని రెండింటిని పొడి చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక వంద గ్రాముల ఆయిల్ని అయితే తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కలోంజీ సీడ్స్కి వంద గ్రాముల ఆయిల్ని ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న ఈ కలోంజీ సీడ్స్ని అలాగే మెంతి పిండిని రెండింటిని వేసేసి వన్ టేబుల్ స్పూన్ అంతా ఆముదము, వన్ టేబుల్ స్పూనే సరిపోతుంది. ఒకవేళ ఆముదం లేకపోతే మీ దగ్గర ఉండే విటమిన్ ఈ క్యాప్సిల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే మీ ఇష్టము, ఆమ్దం లేకపోతే అదైతే వేయండి. తర్వాత దీన్ని బాగా కలిపేసేయాలన్నమాట. చూడండి ఇలా ఇలా కలిపేసేసుకొని చేతులకు పట్టించామంటే చూడండి చేతులు ఎలా అవుతున్నాయో. ఇప్పుడు దీన్ని మనము డబల్ బాయిల్ బాయిలింగ్ చేయాలన్నమాట. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి వాటర్ వేడెక్కుతూ ఉంటుంది కదా, ఆ వేడెక్కేటప్పుడు ఈ మనము తయారు చేసి పెట్టుకున్న ఆయిల్ గిన్నెను కూడా ఆ వాటర్లో పెట్టేసేయాలి. ఇలా వాటర్లో పెట్టేసేసి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. లేదు అని అంటే మనము వేసిన ఆ మెంతి పిండి, కలోంజీ సీడ్స్ పొడి కిందకి వెళ్ళిపోయి ఆయిల్ ఒక్కటి పైన తేలుతుంది అనమాట. అందుకోసమని ఇలా మనం కలుపుతూ బాగా వేడి చేయాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వేడి చేసామంటే ఈ విధంగా నురగ నురగగా వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఈ ఆయిల్ని అయితే తీసి పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. ఇలా కలుపుతూ ఉన్నామంటే కొద్దిసేపటికి చల్లారిపోతుంది. తర్వాత దీన్ని గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాలు అయితేనే దీని ఫ్లేవర్ అనేది పోకుండా దీంట్లో ఉండే ఔషధ గుణాలన్నీ అలానే ఉంటాయన్నమాట. తర్వాత ఇలా మనము సీసాలో పోసి పెట్టేసుకొని దీన్ని కనీసం అంటే ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఎండలో పెట్టేసేయాలన్నమాట ప్రతిరోజు. ఇలా ఎండలో పెట్టేయడం వల్ల వాటిలో ఉండే విటమిన్స్, ఔషధ గుణాలన్నీ అలానే ఉంటాయి, అవి అనేది వేస్ట్ కాకుండా. ఇలా మనము త ఇలా ఎండలో పెట్టేసి తర్వాత ఇలా మనము ఎప్పుడు అంటే మనం తలస్నానం నైట్ పట్టించుకొని ఉదయం తలస్నానం చేయొచ్చు. లేదు అని అంటే వన్ డే మొత్తం అలానే పెట్టేసుకోవచ్చు అనమాట. మీకు వన్ డే పెట్టుకోవడం ఇష్టం లేదు, నైట్ పెట్టి ఉదయం స్నానం చేసుకోవాలన్నా ఇష్టం లేదు, జిడ్డుగా ఉంటుంది అంటే కనీసం అంటే తలస్నానం చేసి ఒక టూ త్రీ అవర్స్ ముందనైనా పెట్టేసుకున్నామంటే ఈ కలోంజి సీడ్స్ మెంతుల వల్ల జుట్టు షైనీగా అవుతుంది, స్ట్రాంగ్గా అవుతుంది. అలాగే జుట్టు తెల్ల వెంట్రుకలు ఉన్న పోతాయి. జన్మలో ఇంకా తెల్ల వెంట్రుకలు అనేది అస్సలు రావు అనమాట. ఇది రెగ్యులర్గా వాడడం వల్ల ఈ ఆయిల్ మనకి టూ త్రీ మంత్స్ అయితే వస్తుందన్నమాట. తర్వాత ఇలా పెట్టేసుకొని నేనైతే ఒక రోజంతా పెట్టేసి మరుసటి రోజు అయితే తలస్నానం చేశాను అనమాట. నా జుట్టు అయితే చాలా స్మూత్గా షైనీగా అయ్యింది. అలాగే జుట్టు బాగా పెరుగుతుంది, తెల్ల జుట్టు అనేది రాకుండా చేస్తుంది. ఇది ఎవరైనా వాడచ్చు, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ చూడండి. ఇప్పుడైతే ఎక్కువగా ఆడవాళ్ళను బాధించే సమస్య ఏంటి అంటే మంగు మచ్చలు అనమాట, పిగ్మెంటేషన్. ఇది మగవాళ్ళ ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళకు కూడా చాలామందికి వస్తుంది. ఇది మనము ఈ పిగ్మెంటేషన్ వచ్చినప్పుడు మనం బయటికి వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎంత అందంగా ఉన్నా అది ఫేస్ పైన ఒకలాగా అనిపించేసి అసలు మన అందం అంతా పోతుందన్నమాట. అందుకోసమని మనకి ఆ పిగ్మెంటేషన్ని అలాగే మంగు మచ్చల్ని ఈ టిప్నైతే పూర్తిగా పోగొట్టుకోవచ్చు. మనం ఎటువంటి ట్యాబ్లెట్స్ కానీ క్రీములు కానీ ఏది వాడాల్సిన పని లేదు. జస్ట్ మనం ఇంట్లో ఉండే వాటితోటే మనకి మంగు మచ్చల్ని అయితే పూర్తిగా తీసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే వన్ టేబుల్ స్పూన్ అంత పసుపును అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే ఒరిజినల్ పసుపు, పసుపు కొమ్ములతో తయారు చేసిన పసుపును అయితేనే తీసుకోవాలన్నమాట.
అదైతేనే బాగా పనిచేస్తుంది, లేదంటే అస్సలు పనిచేయదు. ఎందుకంటే మనం అంగట్లో కల్ కొనే పసుపు అంతా కల్తీ ఉంటుంది కాబట్టి. తర్వాత మనము వన్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాం కదా, అలాగే కొన్ని చుక్కల నిమ్మరసము, అలాగే వన్ టేబుల్ స్పూన్ అంత పాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత రోజ్ వాటర్ ఇలా తీసేసుకోండి. తీసేసుకొని మనకి రోజ్ వాటర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడైతే వీటినన్నింటినీ ఇలా బాగా కలిపేసుకోవాలి. పసుపు, అలాగే లెమను, అలాగే మిల్క్, అలాగే రోజ్ వాటర్ ఇదంతా కలిపేసేసుకొని మనకి క్రీమ్ లాగా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఒకవేళ ఇది గట్టిగా అనిపిస్తే కొద్దిగా నిమ్మరసం కానీ, లేదు అంటే పాలు కానీ, లేదంటే రోజ్ వాటర్ ఏదైనా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకొని మరీ లూజ్గా ఉండొద్దండి. లూజ్గా ఉండిందంటే మనం ఫేస్కి అప్లై చేసినప్పుడు అంతా జారిపోతుందన్నమాట, మనకి అతుక్కోకుండా స్కిన్కు ఉంటుంది. అందుకోసమని మరీ లూజ్గా కాకుండా ఇలా కొద్దిగా గట్టిగా ఉండేటట్టే కలిపేసుకొని తర్వాత మనకి ఎక్కడైతే మంగు మచ్చలు ఉంటాయో ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా బాగా అప్లై చేయాలన్నమాట. ఇలా మనం మసాజ్ చేసినట్టుగా అంటూ ఉంటే అది స్కిన్ లోపలికి పోతుందన్నమాట. స్కిన్ అంతా ఆ రసాన్ని, ఆ పసుపును అదంతా ఉంటుంది కదా, దాన్ని అంతా పీల్ చేసి కొద్దిసేపటికి ఆరిపోతుందన్నమాట. అలా ఆరిపోయిన తర్వాత వీలైతే హాఫ్ అన్ అవరు, లేదు మాకు ఇంకా టైం ఉంది అంటే వన్ అవర్ అయితే పెట్టేసుకోండి. ఖచ్చితంగా మినిమం అంటే హాఫ్ అన్ అవర్ అయినా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకొని మనం కనుక తర్వాత కొద్దిగా గోరువెచ్చని వాటర్తో ఫేస్ను కనుక కడిగేసుకున్నామంటే మన ఫేస్ అనేది చాలా బాగా వస్తుంది. అసలు మంగుమచ్చలు అనేది మాయమైపోతాయి. ఇలా డైలీ చేసి చూడండి, ఒక్కరోజు రెండు రోజులు కాదు, వన్ మంత్ చేయండి, చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈరోజు టిప్స్ ఇవేనండి. మరి టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.